ఫ్రెండ్స్ ఇదిగోండి, పూసలతోటి ఇలా రౌండ్గా పూసలతోటి గుచ్చే అదే కుట్టారు కదా. ఇప్పుడు ముద్ద కుట్టు థ్రెడ్ సిల్క్ దారం, సిల్క్ దారం థ్రెడ్ తోటి లోన ముద్ద కుట్టు, ఇలా ముద్ద కుట్టు ఇలా కుట్టుకుంటున్నాను.
ముద్ద కుట్టు థ్రెడ్తోనే.
మీరు కూడా చూడండి. ముద్ద కుట్టు అంటే
ఇదిగో ఇది ఎంత పోడ్చాలి కదా, ఇదిగో కుడుతున్నా.
ఇది కుట్టేసే ముందు లెంత్ ఎక్కువైపోద్ది.
ఇంకెందుకు చూపించావు కదా.
ముందు ఎలా చేస్తున్నారో ఏంటో క్లియర్గా కనబడాలి కదా.
ఆపే.
ఇలా పైకి తీసి మళ్ళీ ఇటు అటు ఇటు అటు ముద్దగా వచ్చేలాగా కుట్టుకోవాలి ఇలాగా లోపల మామిడి పిండి లోపల.
ముద్దగా
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలాగా ముద్ద కుట్టు లోన ఇలా బయట ఇలా పూసలు కుట్టుకొని మామిడి పిండికి మధ్యలో ఇలాగ ముద్ద కుట్టు తిక్కుగా వచ్చేటట్టు కుట్టుకున్నాం. ఇదిగో ఇదిగో ఇలాగా ఇలాగా జాకెట్ల మీద డ్రెస్సుల మీద ఇలా వర్క్ కుట్టుకో చేత్తో కుట్టుకొని చూడండి వర్క్ ఎంత బాగుందో.
ఇది అద్దం,
ఇలాగా డ్రెస్సులకి జాకెట్లకి ఇలా కుట్టుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
ఇదిగో చూడు పూస
ఇదిగో పూస వర్క్ ఇదిగో ఇలా ముద్దగా కుట్టుకుంటే జాకెట్లకు కూడా నెక్ డిజైన్.
నెక్ డిజైన్ ఇది, ఇది నెక్ డిజైన్.
ఇదిగో ఇదిగో ఇది నెక్ డిజైన్. ఇదిగో గొలుసు కుట్టు.
ఇది అద్దాలతోని, ఇదే అగరవత్తులతో కాల్చుతాం డిజైన్.
ఇదిగో ఇదా డిజైన్. ఇదిగో ఎంబ్రాయిడరీ వర్క్ చేతితోటే ఇలా వర్క్ చేసుకుంటే డ్రెస్సుల మీదైనా చీరల డ్రెస్సులకి చీరలకి జాకెట్లకి ఇలా కుట్టుకుంటే
ఇంకా ఇది నెక్ తిరగద్దు.
అదిగో అదిగో ఇదిగో ఇలా నెక్ డిజైన్.
అయ్యో నీ కబోర్డ్లో వేసాను.
ఇదిగో బ్యాక్ నెక్ హ్యాండ్స్కి ఇది ఇదిగో నెక్ వెనకాల నెక్ డిజైన్ చిప్స్ మధ్యలో.
హ్యాండ్స్, ఇది ఇది హ్యాండ్స్, ఇది నెక్ చిప్స్ వర్క్తోని.
ఇలా చేయి చూపెట్టు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా ఇందాక కుట్టింది ఇలాగా మామిడి పిందెలు వేసుకొని ఇలాగా కుట్టుకున్నాం. ఇదిగో హ్యాండ్స్కి ఇదిగో ఇలా చూపెట్టు. చూసావా, ఇలా కుట్టుకుంటే నీట్గా ఉంది కొన్న జాకెట్ లాగా.
ఆ మోడల్ అలా వచ్చింది. ప్రతి ఒక్కటి ఆన్లైన్ వల్ల. ఫ్యాన్స్ ఇలా చేతులు బాగా కొట్టేసినట్టున్నాయి.
ఇలా చూపెట్టు,
సరిపోయింది.
ఇలా నాలా పెట్టు, ఎక్కడ పోసేకు ఇలా పెట్టు,
ఇలా పెట్టి మెడ దగ్గర
అలా పెడితే.
కరెక్ట్గా పడుతుంది.
ఇప్పుడు
పక్కన పడ్డారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు ఆర్య వర్క్ బ్లౌజ్ ఉంది కదా, దీనిలాగా మనం కుట్టుకోవాలంటే ముందు ఈ డిజైన్ వేసుకోవాలి.
అదే వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి. వద్దు మరి
ఇదిగో ఈ డిజైన్ ఇలాగా మామిడి పిండిలాగా మనకు ఎంత సైజు కావాలో బ్లౌజ్కి తగినట్టుగా ఇలా డిజైన్ గీసుకోవాలి.
ఏం చూపించు. ఇది ఇలా పట్టుకొని అడుగును తగిలించుకోవాలి. అడుగును పట్టుకొని మన పైకి ఇలా లాగాలి. ఇదిగో అలా
అలా లాగాలి.
అలా లాగిన తర్వాత ఈ పూసలు ఉన్నాయి కదా, ఈ పూసలు ఈ మన్ను పట్టుకొని ఇది ఇలా పట్టుకొని దీన్ని దీనికి ఇలాగా ఈ పోగు పట్టుకోవాలి. ఇది ఇలా లాగాలి. మళ్ళీ ఈ కిందనున్న దాన్ని మళ్ళీ దీనికి తగిలించి మళ్ళీ దాన్ని లాగాలి. మళ్ళీ ఇంకో పూస తీసుకోవాలి. ఈ తీయడం, ఇది గొలుసు కుట్టు తీయడం వచ్చేస్తే మనకు ఆర్యా వరకు వచ్చేసినట్టే. మళ్ళీ ఇది ఇలా పట్టుకొని మళ్ళీ ఆ మొన్న మళ్ళీ తీయాలి.
పడిపోయింది. ఇలాగా ఆ మామిడి పిండి చుట్టూ మామిడి పిండి చుట్టూ అలా పూసలు కుట్టుకోవాలి.
పిండి అంతా అంతే.
సూది లాగడం రావాలి.
కళ్ళు కూడా కనబడవు ఎవరికి ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఆ డిజైన్ చుట్టూ అలా పూసలు కుట్టుకోవాలి, సూది పైకి కిందకి లాగుతూ.
మాట్లాడు.